లెటర్ రాసి ఎదురుదారి చేసే పరిస్థితికి వచ్చావంటే ఎవడిచ్చాడు నీకు ఈ అధికారం ఏమనుకుంటున్నారు మీరు అందుకే ఇక్కడ చూస్తే ఏమంటాడు ఇక్కడ ఎవడైనా సరే ఒక ముఖ్యమంత్రిగా ది బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ కన్సిస్ట్ స్ట్రాంగ్ డివోటీస్ ఆఫ్ ఎంబునెన్స్ ఫ్రమ్ ది డైవర్స్ బ్యాక్గ్రౌండ్ అండ్ దోస్ రికమెండెడ్ బై యూనియన్ మినిస్టర్స్ అండ్ చీఫ్ మినిస్టర్స్ ఆఫ్ అదర్ స్టేట్స్ యాజ్ వెల్ దిస్ హ్యాస్ బీన్ టు ప్రాక్టీస్ దర్ సెవరల్ డికేట్స్ ఇట్ ఈస్ నోట్ వర్తి దర్ సమ్ ఆఫ్ ది కరెంట్ మెంబర్స్ ఆఫ్ ది టీటీడీ బోర్డు ఆర్ ఆల్సో అప్లైటెడ్ టు ది బీజేపీ యాజ్ వెల్ బోర్డు మెంబర్స్ ఏం చేస్తారండి ఎవరినేశావు నువ్వు ఈవోని ఏ సర్వీస్ అయినా ఎక్కడి నుంచి వచ్చాడు మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి వెంకటేశ్వర స్వామి దగ్గర హిందూ సాంప్రదాయ ప్రకారం ఇంట్లో ఎవరైనా చనిపోతే వన్ ఇయర్ వెళ్ళం అది అపచారం మా తండ్రి చనిపోయాడు నేను సీఎంగా ఉన్నా వెళ్ళలేదు వన్ ఇయర్ని బ్రహ్మోత్సవాన్ని ఆ సంవత్సరం దట్ ఇది మై ఆచారం కొడుకు చనిపోతే పన్నెండు రోజు వస్తాను అపవిత్రం కాదా నీకు కాకపోవచ్చు దేవునికి అది ఒక ఆచారం మీరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది సోనియా గాంధీ వచ్చి అఫిడవిట్ ఇచ్చారు నాకు దేవుని పైన నమ్మకం దర్శనం చేసుకుంటానని అబ్దుల్ కలాం ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఒక అఫిడవిట్ ఇచ్చాడు నేను వెంకటేశ్వర స్వామి పైన నమ్మకం ఉంటుంది నేను దర్శనం చేసుకుంటాను వాళ్ళకంటే గొప్ప వాళ్ళ మీరు ఎందుకు వెళ్ళదండి